మోంతా తుఫాన్ వలన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా సహాయ పునరావాస చర్యలు సకాలంలో చేపట్టడంతో పాటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం లేకుండా చూడగలిగామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. ఈ సందర్భంగా దీనికోసం గత ముప్పై ఆరు గంటలుగా తనతో పాటు కష్టపడి తిరుగుతున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కుటుంబ సభ్యులకు అభినందనలు తెలియజేస్తున్నామని, అలాగే సమన్వయంతో పనిచేసి ఎప్పటికప్పుడు సహాయ చర్యలు చేపట్టిన అన్ని శాఖల అధికార యంత్రాంగానికి ఆయన అభినందనలు తెలిపారు. బుధవారం కోటిలింగాలపేటలోని వంద మత్స్యకార కుటుంబాలకు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పది కిలోల బియ్యం, కిలో కందిపప్పు, పంచదార, లీటర్ పామాయిల్ ప్యాకెట్లను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధిక సంఖ్యలో స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం ఎలా జరగండి అమ్మా, అటువైపుకి వెళ్ళండి.
ఏదైతే మోంతా సైక్లోన్ ఈ రాష్ట్రానికి తాకుతా ఉన్న పరిస్థితుల్లో గత మూడు రోజులుగా ప్రభుత్వం అప్రమత్తమై నష్ట నివారణ కార్యక్రమాలు ఏ విధంగా తీసుకున్నదన్నది మీరు అందరూ కూడా వివిధ మాధ్యమాల్లోని చూడడం జరిగింది. తీరం తాకడం, ఇంకొక రోజు పాటు ఇదే మాదిరిగా భారీ నుంచి అతి భారీ వర్షాలు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఒక సైక్లోన్ అన్నది రాష్ట్రానికి తాకుతా ఉన్నప్పుడు ప్రభుత్వాలు కొన్ని అంశాలను పరిగణనలో తీసుకుంటాయి. ఒకటి ప్రధానమైంది ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాలన్నది ప్రభుత్వం తాలూకు ప్రధానమైన ఆలోచన, ఎజెండా. రెండవది ఆస్తి నష్టాన్ని ఎంతవరకు నివారించగలం అన్నది ప్రభుత్వం తాలూకు ఆలోచన కింద ఉంటుంది. మూడవది ప్రజలకి కలుగుతున్న అసౌకర్యాలు, ప్రధానమైనది పవర్, విద్యుత్ని ఎంత త్వరగా రిస్టోర్ చేసి మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావడానికి చేయాల్సిన కార్యక్రమాలు.
సో వీటిల్లో చూసుకున్నట్లయితే ఆస్తి నష్టపరంగా ఈ సిటీ నియోజకవర్గంలోని గత రెండు మూడు రోజులుగా ఈ యొక్క వర ఈ యొక్క సైక్లోన్ యొక్క తీవ్రతని తగ్గించడానికి కృషి చేసిన కూటమి నాయకులకు, మరి ముఖ్యంగా క్షేత్రస్థాయిలో నాతో పాటు నిన్న రోజు మొత్తం పనిచేస్తూ ఉదయాన్న నాలుగింటికి కూడా ఇంకా ఫీల్డ్లోనే పనిచేసిన నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి మరీ ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియచేయాలి. అలాగే కూటమి నాయకులతో పాటు సమర్థవంతంగా శాఖల మధ్యన సమన్వయంతో పనిచేసిన అధికారులందరికీ కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఆస్తి ఏదైతే ప్రాణ నష్టాన్ని నివారించగలిగాము అని అంటే ప్రధానమైన కారణం అప్రమత్తం అవ్వడం. రెండు రోజులుగా ప్రజలందరూ ఇంటికే పరిమితం అవ్వాలని పదే పదే చెప్పడం, ఎక్కడికక్కడ ఘాట్స్ అన్నిటికీ బ్యారికేడ్ చేయడం, మా సోదరులు అయితే వేటకి వెళ్ళకూడదని వేట నిషేధించడం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో బలమైన పార్టీగా తెలుగుదేశం పార్టీ ఈ చెట్లు ఏదైనా ఈ గాలి గీదురుగా ఈ గాలికి పడిపోయినట్లయితే అది కానీ ఎవరు లేని చోట పడితే పర్వాలా, అది ఒక బిల్డింగ్ మీద పడినా లేకపోతే అక్కడ నివసిస్తున్న ప్రజల మీద పడినా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం. వాటన్నిటినీ కూడా ఒక అవగాహనతో దూరదృష్టితో నాయకులు చాలా సమర్థవంతంగా పనిచేశారు. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఏదైతే రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయో అక్కడికి తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా కాంపన్సేషన్ అనౌన్స్ చేసింది. కానీ ఇక్కడ ఒక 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 డిఫరెంట్ సిచ్యువేషన్ ఇక్కడ ఉన్నారో వాళ్ళు లంకల్లో ఉండేవారు కాదు, గట్టమ్మట ఉంటారు. వాళ్ళు కూడా వేటకే వెళ్తారు. ఇప్పుడు గత రెండు రోజులుగా వేట నిషేధించడం వల్ల వాళ్ళు వెళ్ళలేని పరిస్థితి. కానీ ప్రభుత్వం ఒక పాలసీ ఏంటంటే రీహాబిలిటేట్ చేసిన వాళ్ళకే రిలీఫ్ మెజర్స్ ఇస్తా, రిలీఫ్ కాంపన్సేషన్ ఇస్తా ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే రీహాబిలిటేషన్ అనేది వీళ్ళకి లేదు కాబట్టి, ఇక్కడ ఉన్న వాళ్ళే కాబట్టి వీళ్ళకి లేకపోవడం వల్ల రెండు రోజుల నుంచి వేటకు వెళ్ళకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నారని గ్రహించి సుమారు డెబ్బై నుంచి ఎనభై వంద కుటుంబాలు వంద కుటుంబాలు కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వంద కేజీలు రై పది కేజీలు రైస్ మనిషి కుటుంబానికి కుటుంబానికి పది కేజీలు రైస్, పప్పు, కందిపప్పు, పంచదార, నూనె వాళ్ళందరికీ కూడా మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రమ్మన్నాను, ఒకసారి డిస్కస్ చేసి ఆఫీసర్స్ కూడా వచ్చారు. ఇప్పుడు ప్రెస్ మీట్ అయ్యిందో డిస్కస్ చేసి ఏంటి అసలు వీళ్ళకి ఒక ఒక వినూత్నమైన సమస్య. లంకల్లో ఉన్న వాళ్ళని రీహాబిలిటేట్ చేసినప్పుడు ప్రభుత్వం నుంచి కాంపన్సేషన్ వెళ్తా ఉంది, కానీ వీళ్ళు గోదావరి గట్టమ్మట ఉన్నారు కాబట్టి రీహాబిలిటేషన్ ఉండట్లేదు. కానీ వేట నిషేధ సమయంలో వాళ్ళు వెళ్లకుండా ఉండడం వల్ల కాస్త వాళ్ళకి ఇబ్బంది ఉంటా ఉంది కాబట్టి కుటుంబంలో వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేది ఏ విధంగా అందించాలన్న దాని మీద కూడా రివ్యూ చేసుకొని ఫర్దర్గా వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చూస్తామని కూడా తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, అధికారులు పనిచేశారు, నా కూటమి ప్రభుత్వం పనిచేసింది, నా కుటుంబ సమానులైన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా రోడ్ల మీద ఉన్నారు. ప్రతిపక్ష పార్టీ హోదా కావాలి కావాలని అడుగుతున్న వైసీపీ నాయకులందరూ ఎక్కడున్నారు? గత రెండు రోజులుగా మీరు అందరూ ఎక్కడున్నారు? మీడియా ముందు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడేసి నోరు గట్టిగా లేపేసి అరిచేస్తే ఓట్లు రాలవు. ప్రజలు అన్నీ చూస్తా ఉన్నారు, ప్రజలకు అర్థమవుతా ఉంది. వీడియోలో రీచ్లు రావడం వల్ల ప్రజలకి మేలు జరగదు, ఓట్లు రాలవు. ప్రజాక్షేత్రంలో ఉన్నవాడే నాయకుడు అవుతాడు. ఆ వ్యత్యాస తెలియక ఇంకా కొంతమంది అది వాపో బలుపో తెలియక ఇంకా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. నేను మరలా చెప్తా ఉన్నాను, నా కుటుంబ సమానులైన బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉదయం రెండు మూడింటికి కూడా రోడ్ల మీదే ఉన్నాం, ప్రజలకు అందుబాటులో ఉన్నాం. వైసీపీ పార్టీ ఎక్కడుంది? గత ఐదు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మేము అప్పుడు కూడా ఫీల్డ్లోనే ఉన్నాం, రోడ్ల మీదే ఉన్నాం, ప్రజల దగ్గర ఉన్నాం. అప్పుడు మీరు రాలేదు, ఆఫీసుల్లో కూర్చున్నారు, కమాండ్ కంట్రోల్ రూముల్లో. ఇప్పుడు ఇళ్లల్లో కూర్చున్నారు, అంతే తేడా. ఎప్పుడైనా ఇంట్లోనే ఉంటున్నారు.